పట్టణ శివార్లలో కోవెలకుంట్ల రోడ్డు నందు వెలసినటువంటి శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు
పాపా సైడ్ రా. అక్కడ ఆ వరకు.
ద్వితీయ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని రాష్ట్ర స్థాయి తాళాల భజన పోటీలు ఏర్పాటు చేశారు. ఈ యొక్క పోటీలలో మొత్తం 9 బృందాలు పోటీల్లో పాల్గొన్నాయి. 9 బృందాలలో 9 బృందాలలో 9వ బహుమతి సాధించిన వారు శ్రీ జ్ఞానలింగేశ్వర స్వామి భజన మండలి జమ్మలమడుగు వారు 9వ బహుమతి సాధించడం జరిగింది.
రేపు బట్టలాలన్నా ఇరా, బట్టలాలన్నా పెట్టర్రా, బట్టలాలరా.
ఆ యొక్క 9వ బహుమతి 2000 రూపాయలు అందజేస్తున్నారు అభయాంజనేయ స్వామి కమిటీ సభ్యులు.
ఎందులే నవ్వుతలేరా నేను.
2000 రూపాయలు 9వ బహుమతి అందజేస్తున్నారు మున్రెడ్డి గారి కమిటీ సభ్యులు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
చెప్ప చెప్ప చెప్ప.
Okay right. అలాగే 8వ బహుమతి సాధించిన వారు చెన్నకేశవ స్వామి భజన మండలి, యేసు ఉప్పలపాడు గ్రామం, జమ్మలమడుగు మండలం, కడప జిల్లా వారి బృందం 75.5 మార్కులతో 8వ బహుమతి 3000 రూపాయలు సాధించారు. వారి బృందం తరపున
ముందు ఉత్తమ అర్పిస్తూ ఉత్తమ అవి చెప్పాలా?
అవి మళ్ళీ మళ్ళీ చెప్తానులే, లాస్ట్లో చెప్తానులే, లాస్ట్లో చెప్తానులే.
లేలే వెనక్కి ముందు చెప్తారు.
ఎట్టైనా ఒకటి
8వ బహుమతి కీర్తిశేషులు శాలువాతో సన్మానించి భజన సంఘం పొన్నంపల్లి వారు 2000 రూపాయలు.
తాత ఫోటోది.
ఉంటాయి ఫోటోలు అయ్యి వచ్చాయి.
సరే.
స్క్రీన్ షాట్ కొట్టుకోండి అంతే.
8వ బహుమతి చెన్నకేశవ స్వామి భజన మండలి యేసు ఉప్పలపాడు వారు 75.5 మార్కులతో 8వ బహుమతి.
నేను ఫోటోలో పడిండనేమో అంటాను.
8వ బహుమతి ఈశ్వర ఆంజనేయ స్వామి భజన సంఘం పొన్నంపల్లి.
గట్టిగా చప్పట్లు ఒకసారి. Okay right. ఏడో బహుమతి సాధించిన వారు శ్రీరామ భజన మండలి, చిదపిరాల దిన్నె గ్రామం, పెద్దముడియం మండలం, కడప జిల్లా వారి బృందం 76.5 మార్కుతో ఏడో బహుమతి. ఆ యొక్క ఏడో బహుమతి 4,000 రూపాయలు కుప్పిరెడ్డి లక్ష్మీకొండారెడ్డి గారు, ఎన్ కొట్టాలపల్లి వారు. వారి తరపున ఎవరైనా ఉంటే కూడా రావచ్చు వేదికపైకి.
కింద మీది ఎక్కుతావా? మీ తమ్ముడు అదే పెద్ద. ఇలా నాకే కవర్ వాళ్ళకి లెక్క నేను చేసుకుపోతా.
చిదపిరాల దిన్నె వారి బహుమతిని స్వీకరిస్తున్నారు. చాలా గొప్పడన గట్టిగా చప్పట్లు ఒకసారి. అలాగే 5, 6 ఈ రెండు బహుమతులు కూడా సమాన మార్కులతో రెండు బృందాలు కూడా కైవసం చేసుకున్నాయి. శ్రీ కనకదుర్గ భజన మండలి, సుంకేసుల గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా మరియు చెన్నకేశవ స్వామి భజన మండలి, చిన్నకుమారుల గ్రామం, మైలవరం మండలం, కడప జిల్లా. ఈ రెండు బృందాలు కూడా 77 మార్కులతో 5, 6 రెండు బహుమతులు కూడా కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతి 6,000 రూపాయలు, ఆరో బహుమతి 5,000 రూపాయలు, రెండు కూడా కలిపి 11,000 రూపాయలు, 5,500 రూపాయలు ప్రతి బృందానికి కూడా. ఐదో బహుమతి 6,000 రూపాయలు దాతలు కె బాల మిన్నల్ల గారు, చిదిపిరల్ల 2,000 రూపాయలు, టి రమణారెడ్డి గారు 1,000 రూపాయలు, జి సంజీవరెడ్డి గారు 1,000 రూపాయలు, కొమెర్ల రానన్న వారి తరపున.
మో పక్కకు రామ్మా, అటు కూర్చో, సైడ్ కూర్చో.
నువ్వు పాదు వస్తుంది, పాదు వస్తుంది నువ్వు.
స్వామి.
రన్నింగ్ పెట్టాకు.
ఓకే ఓకే సరే స్వామి.
సమాన మార్కులతో 77 మార్కులతో 5, 6 బహుమతులు సాధించారు.
రన్నింగ్ పెట్టాకు నువ్వు.
6,000 రూపాయలు, 5,000 రూపాయలు, మొత్తం నగదు రూపం 11,000 రూపాయలలో 5,500 రూపాయలు.
11 సరిగ్గా 500 లేమ్మా.
అన్ని కావాలి దగ్గర అన్ని రెండు రెండు వచ్చారు అన్న.
మొదటి బహుమతి, రెండో బహుమతి, మూడో బహుమతి, నాలుగో బహుమతి.
ఇద్దరు కలిసి ఇస్తారు ఇప్పుడు.
ఈ బృందాలన్నీ కూడా నాలుగు బృందాలు సమాన మార్కులతో మొదటి, 2, 3, 4 బహుమతులు కైవసం చేసుకున్నాయి. మొత్తం నగదు రూపాన్ని జమ చేసి నాలుగు భాగాలుగా విభజించాలి. 46,000 రూపాయలు ప్రతి
ఎవరెవరు సంఘాల పేరు చెప్పాలి.
నాలుగు భాగాలు
ఇంకోటి చెప్పు.
సంఘాల పేర్లు చెప్పు.
ఈవేళ మొదటి బహుమతి సాధించినటువంటి బృందం రాజమాత భజన మండలి ప్రొద్దుటూరు వారు.
నాలుగు
అయితే ఇచ్చిన సమయంలో పాట పూర్తి కాలేదు కాబట్టి వారిని రెండు లేక పరిగణించి 4 బృందాలు కూడా సమాన మార్కులు సాధించాయి. అంటే వారికి ఒక మార్కు తగ్గించడం జరిగింది. తగ్గించి 4 బృందాలు కూడా సమాన మార్కులతో 4 బహుమతులు కోదండరామస్వామి భజన మండలి జంగాలపల్లి మరియు సీతారామాంజనేయ స్వామి భజన మండలి పెట్నికోట మరియు కోదండరామస్వామి భజన మండలి జూనుంతల మరియు రాజమాత భజన మండలి ప్రొద్దుటూరు. ఈ 4 బృందాలకు సంబంధించిన సభ్యులందరూ కూడా వేదికపైకి రావాలి. 46,000 రూపాయలలో ప్రతి బృందానికి కూడా 11,500 రూపాయలు.
జడ్జి బాగా తీస్తున్నాడు నిర్ణయం.
రండన్న.
పంచాయతీ లేకుండా ఎవడు బాధపడద్దు బా.
నువ్వు బాగా తీ, నువ్వు బాగా తీసి ఊర్లో పెట్టు.
అయ్యా, ఉత్తమ గాయకులు, ఉత్తమ తబలిస్టు, ఉత్తమ హార్మోనిస్టులు కూడా ఎంపిక చేయడం జరిగింది.
నేను ఫోటో ఎత్తాను.
ఆ యొక్క ఉత్తమాలకు 3,000 రూపాయలు బహుకరించినటువంటి దాత ఎస్ సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి గారు, పసుపల భజన మండలి, పెద్ద పసుపల. పెట్టికోట సీతారామాంజనేయ భజన మండలి పెట్టికోట వారు. పెట్టికోట మరి
జంగాలపల్లె మంచి కనపరాలేదే.
అలాగే ఉత్తమ హార్మోనిస్ట్ కూడా పలుకూరు
తీసినా తీసినా
పసుపలని రాసిన గారు ఇద్దరిని కూడా ఉత్తమ హార్మోనిస్టులుగా ఎంపిక చేయడం జరిగింది గారు.
తీసినాలే,
అలాగే ఉత్తమ గాయకుడు ప్రొద్దుటూరు మురళీ గారు, మొదటి పాట హిందోళంలో దేవదేవం భజే అన్నమయ్య కీర్తన.
తీసినా అయిపోయింది.
అలాగే మహిళా బృందం సుంకేసుల గ్రామం నుంచి ఇందోళ రాగంలోనే అదే అదే మకర దీపం అయ్యప్ప స్వామి జోనుంతల అన్నా, జోనుంతలో డబ్బులు తీసుకుపోయాడు బాబు గురువర్ధన్. ఉత్తమ గాయకుడు ప్రొద్దుటూరు మురళీ గారు,
నా సైడ్ పోవాలి మీరు, అడ్డం ఉండదు.
ప్రముఖ హార్మోనిస్ట్, గాయకుడే కాదు హార్మోనిస్ట్ కూడా.
నో నో నో, చక్కగా రా. నువ్వు పట్టుకో.
గాయకుడు ఇందోళ రాగంలో అన్నమయ్య కీర్తన పాడినటువంటి గాయకుడు.
మాకాయ
తదుపరి మహిళా బృందం నుంచి సుంకేసుల గ్రామం కనకదుర్గ భజన మండలి ఇందోళ రాగంలో అదే అదే మకర దీపం అయ్యప్ప స్వామి పాట పాడినటువంటి గాయకురాలు.
నేను తెచ్చలే.
రాండి, ఎవరు? కాజీపేట సుంకేశ్వరనా? ఎవరున్నారు?
ఉత్తమ హార్మోనిస్టు పసువల శ్రీనివాసాచారి.
అయ్యప్ప స్వామి పాట గాయకురాలు వారి తరపున.
ఏమొస్తుంది నీకు కప్పినా అయిపోయా ఉంచుకో.
ఉత్తమ గాయకుడు గాయకురాలకి శాలువాతో సన్మానించి నగదు రూపాన్ని అందజేస్తున్నారు. ఓకే రైట్, గట్టిగా చెప్పండి ఒకసారి. అలాగే ఉత్తమ తబలిస్ట్ పలుకూరు గిరి గారు, పులివెందుల భాష గారు.
భాష పోయింటాడులే, బండి వేసుకుని ఇంటికి పోయి ఇంటికాడ పండుకుంటాడు. ఏం చెప్ప, భాష ఇంటికాడ పండుకుంటాడు.
భాషాది.
నువ్వు ఇక్కడ చూడు. నో నో
అన్నా పోస్తానా సెంచరీనా?
ఓకేనా?
సెంచరీనా?
పలుకూరు హరి వాళ్ళన్నీ లేకుండా ఇలాగే
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఉత్తమ హార్మోనిస్ట్ పసవలాచారి.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని సభ మూలకంగా, అలాగే బాధ్యతగా తమ సొంత కార్యంగా విధి నిర్వహణ ఇద్దరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సత్తన్య సాంబన్న.
అభయాంజనేయ స్వామి కమిటీ సభ్యుల తరపున అభయాంజనేయ స్వామి కరుణా కటాక్షాలు కమిటీ నిర్వాహకులకు, విరాళ దాతలకు, న్యాయ నిర్ణేతలకు అందరికి కూడా ఉండాలని చెప్పి సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
మీరు జడ్జి సార్ కొద్దిగా నాకు తెలుసు.